కానీ ఇలా చెప్తే మరి మీ అన్నకు కానీ మీ జగన్ అన్నకు కానీ మీ పార్టీకి కానీ డ్యామేజ్ అవుతుంది కదా.
డ్యామేజ్ అయినా సరే మేము మళ్ళీ వచ్చే 2029లో మా అన్ననే సీఎం అవుతాడు. మా దగ్గర చాలా ప్లాన్లు ఉంటాయి. మేము ఏం చేయాలో అది చేస్తాం, ఎలా చూపించాలో అలా చూపిస్తాం.
మీకేముంది బలం? మీకు అసలు 11 మందే కదా.
11 మంది అయినా 10 మంది అయినా మా దగ్గర పైసా బలం ఉంది, రౌడీల బలం ఉంది, పోలీసుల బలం ఉంది. అధికారం లేకున్నా పోలీసులను ఎలా దగ్గర తెచ్చుకోవాలో ఎలా ఉంచాలో మాకు తెలుసు.
అమ్మఒడి అయితే మీరు ఒకరికి 15,000 ఇస్తామని మీ భారతిరెడ్డి గారు కూడా చెప్పారు.
మా అన్న ఏం చేసినా సగం ఇస్తాడు, సగం తీసుకుంటాం. కానీ మేము ఏం చేసినా స్కాములు ఇవన్నీ చాలా చేసినాం. ఇప్పటికీ చాలా జనాలకు తెలుసు. తెలిసినా కూడా నోరిప్పపోవడానికి కూడా మా పార్టీలో ఉన్న బలం, బలగం, మాకున్న బలం అది.
ఒక్కసారి సీఎం చేస్తేనే రాష్ట్రాన్ని ఎలా నాశనం చేశారో కనపడట్లేదా మీకు?
రాష్ట్రాన్ని టీడీపీ జనసేన కలవద్దని మేము చాలా కుట్రలు చేశాం, చాలా కుట్రలు చేశాం.
కుట్ర చేశారా?
మేము మాత్రం 2029లో మా అన్నని సీఎం చేసుకొని తీరుతాం, ఇది మాత్రం పక్కా.
Ravindra Reddy గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
కొన్ని క్వశ్చన్లు నేను సూటిగా అడుగుతాను, మీరు డొంక తిరుగుడు సమాధానాలు చెప్పకుండా స్ట్రైట్గా చెప్పాలి.
ఓకే సార్. ఓకే సార్, చెప్తాను సార్.
చెప్తారు కదా? సో మీ పార్టీ ఎక్స్ఎమ్మెల్యే kethireddy ఈరోజు మాట్లాడుతూ మనం ఇంకా ఆ పథకం ఇవ్వలేదు, ఈ పథకం ఇవ్వలేదు, తల్లికి వందనం ఇంకా మొదలు పెట్టలేదు, ఆర్టీసీ బస్సులో ప్రయాణం మొదలు పెట్టలేదు, అన్న క్యాంటీన్లు మొదలు పెట్టలేదు అని చెప్పి మనం ఇట్లా అడగకూడదు. మనం వాళ్ళకి వచ్చి 2 నెలలు కూడా కాలేదు ఇంకా గవర్నమెంట్ వచ్చి, మనం ఇట్లా ఇప్పుడే ప్రశ్నిస్తే ఎలాగూ వాళ్ళకి కొంత టైం ఇద్దాం, సంవత్సరం చివరి వరకు, అప్పుడు మాట్లాడదాం అని అన్నారు. ఏమంటారు దానికి?
ఓకే సార్, ఇప్పుడు మేము కూడా కరెక్టే కదా సార్ kethireddy చెప్పింది కూడా. మీరు వచ్చి ప్రభుత్వంలోకి వచ్చి, టీడీపీ ప్రభుత్వంలోకి వచ్చి అంత 2 నెలలే అవుతుంది. 2 నెలల్లో ప్రతి ఒక్క పని కావాలంటే ఎవరితోని కాదు. మళ్ళీ పైగా మా అన్న చేసిన అప్పులు ఇవన్నీ అరాచకాలు ఇవన్నీ దాన్ని అన్నీ కంప్లీట్ చేసి ఇవన్నీ చేయాలంటే ఎవరితోని కాదు 2 నెలల. ఒక సంవత్సరం మేము కూడా ఆగి ఏంది ఎట్లా పోతుంది అని ఆగి చూసినాక మాట్లాడాలి. kethireddy చెప్పిన దాంట్లో తప్పు అయితే నాకేం కనపడలేదు సార్, కనపడలేదు.
కనపడలేదంట. కానీ ఇలా చెప్తే మరి మీ అన్నకు కానీ మీ జగన్ అన్నకు కానీ మీ పార్టీకి కానీ డ్యామేజ్ అవుతుంది కదా.
మా జగన్ అన్నకు డ్యామేజ్ కాదా, డ్యామేజ్ అయినా సరే మేము మళ్ళీ వచ్చే 2029లో మా అన్ననే సీఎం అవుతాడు. మా దగ్గర చాలా ప్లాన్లు ఉంటాయి. మేము ఏం చేయాలో అది చేస్తాం, ఎలా చూపించాలో అలా చూపిస్తాం.
ఎట్లా అవుతుంది? ఇప్పుడు ఉన్నదే 11 సీట్లు, ఇప్పుడు ఇంకా మీ ఎమ్మెల్యేలందరూ మీ పార్టీకి డ్యామేజ్ చేయటం మొదలుపెట్టారు.
ఓకే ఓకే అండి, నేనేమనుకుంటున్నాం, ఇప్పుడు మాకు కాంగ్రెస్లో మేము విలీనం, మా పార్టీ మా ఎమ్మెల్యేలను వాళ్ళందరినీ మేము ఇంత బడ్జెట్ తీసుకొని మా ఎమ్మెల్యేని వాళ్ళని వీళ్ళని అందులో జాయిన్ చేస్తాం కాంగ్రెస్లో.
బీజేపీకి దగ్గరికి పోతే వాళ్ళు తీసుకుంటారు, టీడీపీ దగ్గరగా రాలేము. కానీ కాంగ్రెస్లో ఎంతో కొంత ప్యాకేజ్ మాట్లాడుకొని మేము వెళ్ళిపోతాం ఆ టైం వరకు.
ఓకే.
కానీ ఏం చేసినా ఏది చేసినా ఎన్ని చేసినా మా అన్న మాత్రం సీఎం అవడం పక్కా.
అట్లాగే నేను చెప్పేది ఇప్పుడు మీ ఎమ్మెల్యేలే, మీ మాజీ ఎమ్మెల్యేలే, kethireddy అంటే మీ పార్టీలో మంచి ఫేమస్, మార్నింగ్ స్టార్ అంటారు అతన్ని.
ఓకే. మా మా అవును.
సో అతను ప్రతిరోజు ఉదయం వాకింగ్ చేసేప్పుడు ప్రజలను కలుస్తూ ఉండేవాడు.
ఓకే.
సో బోల్డ్ అని భూములు కూడా కొట్టేశాడు, అది వేరే విషయం.
కొట్టేసి. ఓకే.
కానీ వాస్తవాలన్నీ ఇలా చెప్తున్నాడు, మా జగన్ కంటే చంద్రబాబు పాలన చాలా బాగుంది, మనం ఒక సంవత్సరం వరకు వెయిట్ చేద్దాం, ఏమేం చేస్తారో చూద్దాం, తర్వాత మాట్లాడదాం అంటే మీ పార్టీకి డ్యామేజ్ కదా ఇది.
డ్యామేజ్ అండి. కానీ ఉన్నది వాస్తవాలు మాట్లాడడానికి ఎమ్మెల్యే అయితేంది, ఏ పార్టీ అయితేంది, ఉన్నదే కదా మాట్లాడింది, లేనిదైతే మాట్లాడలే కదా.
ఒప్పుకుంటారు మీరు కూడా చంద్రబాబు పాలన బాగుందని?
మేము కూడా పాలన బాగుందని ఒప్పుకుంటున్నామండి. కానీ ఇప్పుడే 2 నెలల్లో ఎవరితోని ఏం చేయాలన్నా కాదు కదా.
ఓకే.
2 నెలల్లోనే పని చేయాలి, మొత్తం చేయాలి, అమ్మఒడి అది ఇది. మా వాళ్ళు ఏమన్నా ఇచ్చారా? సంవత్సరం 8 నెలలు టైం పట్టింది అమ్మఒడి ఇవ్వడానికి కూడా.
అవును అవును, మీరు మే నెలలో గెలిస్తే ఫిబ్రవరిలో ఇచ్చారు మీరు అమ్మఒడి.
ఇప్పుడు ఈ 2 నెలలు ఇవ్వాలంటే తల్లి ఫిబ్రవరిలో ఇచ్చాము. ఇప్పుడు తల్లికి వందనం అంటే ఈ 2 నెలలు ఎవరు ఇస్తారండి? టైం పడతాయి కదా, అప్పులు లేవా, చాలా ఉన్నాయి.
పైగా
మీరు ఏం చేసినా మంచి చేస్తున్నాను మేము అంటలేము. kethireddy మాట్లాడింది వాస్తవమే, నేను ఎప్పుడు కాదనలేదు, ఎప్పుడు తప్పు పట్టలేదు. కానీ 2 నెలల్లో పనులు కావు. ఇప్పుడు సలార్ ఉంది, కల్కి ఉంది, మహారాజా సినిమా ఉంది. ఒక సంవత్సరం చూడుర్రి, ఇంట్లో కూర్చోర్రి, సంవత్సరం తర్వాత మన టీడీపీ వాళ్ళు పని చేయకపోతే అప్పుడు మాట్లాడదాం, అప్పుడు ఏం చేయాలో ఎట్లా చేయాలో మనం చూద్దాం. మేము కూడా చాలా ప్లాన్లు ఉన్నాయి, మేము కూడా ఏం చేయాలో అది చేస్తాం. సంవత్సరం వరకు చూడాల్సిందే. ఏ వైసీపీ నాయకులైనా ఎమ్మెల్యేలైనా ఎవరైనా ఒక సంవత్సరం వరకు ఆగి వీళ్ళు చేసేదాన్ని చూసి చెప్పు, అప్పుడు మాట్లాడుకుందాం.
అంటే ఈ సంవత్సరం అంతా సినిమాలు చూస్తే టైం పాస్ చేస్తారా?
సినిమాలు చూస్తూ టైంపాస్ చేస్తామండి.
అదే kethireddy కూడా అదే చెప్పారు.
అదే చెప్తారు ఏ నాయకుడైనా అదే చెప్పాల్సిందే. ఇప్పుడు చేతిలో చేయాల్సింది ఏం లేదు ఎవరి దగ్గర, ఎవరు చేయాల్సింది ఏముందండి? మీరు పనులు చేస్తున్నారు. ఇప్పుడే తల్లి వందనం ఇవ్వాలంటే ఏ నుంచి ఇస్తారు? మా అన్న అయితే ఇచ్చిండా? ఎవరు ఇయ్యలే కదా.
ఇప్పుడు అమ్మఒడి అయితే మీరు పిల్లలు ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలు, ప్రతి ఒక్కరికి 15,000 ఇస్తామని మీ భారతిరెడ్డి గారు కూడా చెప్పారు అప్పుడు ఎన్నికల ప్రచారంలో 2019లో.
అవునండి, అవును, అవునండి,
కానీ మీరు తర్వాత గెలిచినాక ఒక్కళ్ళకే అని చెప్పి ఇచ్చారు.
అవునండి,
ఇప్పుడు చంద్రబాబు గారు ఇద్దరు కాదు ముగ్గురు పిల్లలు ఉన్నా కూడా ఇస్తామని చెప్తున్నారు, అది కూడా 15,000 ఇస్తామని చెప్తున్నారు ఒక్కొక్కరికి.
అవునండి. ఓకే,
మీ వైసీపీ పాలనలో మాత్రం 15,000 ఇస్తామని చెప్పి మళ్ళీ ఆ లెటర్లు కడగడానికి ఒక 1000 రూపాయలని, ఇంకా దేనికో అని చెప్పి ఇంకో 1000 రూపాయలని కట్ చేసి 13,000 ఇచ్చారు.
ఓకే. మా అన్న ఏం చేసినా సగం ఇస్తాడు, సగం తీసుకుంటాం. కానీ మేము ఏం చేసినా స్కాములు ఇవన్నీ చాలా చేసినాం. ఇప్పటికీ చాలా జనాలకు తెలుసు, తెలిసినా కూడా నోరిప్పపోవడానికి కూడా మా పార్టీలో ఉన్న బలం, బలగం, మాకున్న బలం అది.
మీకేముంది బలం? మీకు అసలు 11 మందే కదా ఎమ్మెల్యేలు.
11 మంది, మీ 11 మంది అయినా 10 మంది అయినా మా దగ్గర పైసా బలం ఉంది, రౌడీల బలం ఉంది, పోలీసుల బలం ఉంది.
జగన్మోహన్ రెడ్డిని తీస్తే 10 మందే మీకు ఉన్నది బలం.
అధికారం లేకున్నా పోలీసులను ఎలా దగ్గర తెచ్చుకోవాలో ఎలా ఉంచాలో మాకు తెలుసు.
అరే మీరు
మా
రౌడీలు అంటే నాకు ఒకటి గుర్తుకు వస్తుంది, మీ పార్టీలో గెలిచిన ప్రతి ఎమ్మెల్యే అందరూ మొత్తం అందరూ రౌడీలే కదా?
చెప్పండి. అందరూ రౌడీలే, అందరూ రౌడీలే. వెనుక కూడా చాలా రౌడీలు ఉంటారు. ఎంతమందిని ఎలా చేయాలో, టైం దాటితే వాడు ఏమన్నా మాకు ఆపోజిట్ వస్తే వాని ఫోటోకు దండ తప్ప వాడు కనబడడు, కనబడడు.
కనబడదు. నేను ఒక సూటిగా అడుగుతాను, చెప్తారా?
చెప్పండి సార్.
మీ పేరు మీద ఏమైనా రౌడీ షీట్ ఉందా?
మా పేరు మీద ఏం లేదండి, ఏం లేదు,
ఏం లేదు. నాకు డౌట్గా ఉంది మిమ్మల్ని చూస్తుంటే మీకు కూడా రౌడీ షీట్ ఉందేమో అని చెప్పి.
ఏం లేదండి, లేదు, లేదు.
లేదు.
మీరు ఎక్కడైనా వెరిఫికేషన్ చేసుకోండి, ఎక్కడైనా మాట్లాడుకోండి, ఎవరినైనా పిలిపించుకోండి, ఎవరితోనైనా మాట్లాడండి.
పక్కా పక్కా. ఓకే
నా పేరు మీద Ravindra Reddy అనే వ్యక్తి మీద మానభంగం కానీ ఏదైనా ఒక కేసు లాంటిది ఏదైనా ఉందంటే నేను దేనికంటే దానికి సిద్ధం.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు అంబటి రాంబాబు ఉన్నారు.
ఓకే ఓకే,
అంబటి రాంబాబు నీటిపారుదల శాఖ మంత్రి.
అవునండి.
ఆయన అసలు నీటిపారుదల శాఖ గురించి ఆయనకి ఏమన్నా తెలుసా?
వాని వల్లనే మా పార్టీకి ఇంత డ్యామేజ్ జరిగిందనే కారణం వాడే మెయిన్.
మెయిన్
వాని తిరునాళ్ళ డ్యాన్సులు, వాడి రోడ్ల మీద చిల్లర చిల్లర డ్యాన్సులు, వానికి అసలు వానికి ఎవడండి పదవి ఇచ్చింది? మా జగనన్నకు చెప్పి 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 మా చెవులు పోయినాయండి.
మీ అన్నే కదా, మీ అన్న మీ జగనే కదా ఇచ్చాడు.
మేము ఎంత కష్టపడ్డామో మాకు తెలుసు పార్టీ గెలవడానికి. అలా అయినా ఈ అంబటి రాంబాబు గారు వీళ్ళు ఏబట్టి మా పార్టీకి సగం డ్యామేజ్ అయిపోయింది. ఈ దాన్ని దీన్ని వెనుక గోకుడు ఇలాంటి చిల్లర చిల్లర వ్యవస్థలు చేయబట్టే మా ఇలాంటి వాళ్ళ పేర్లు మనకు సంబంధం లేదు.
సంజన సుకన్య అని చెప్పి.
మహిళల వెనుక ఈ చిల్లర చిల్లర నాటకాలు, చిల్లర చిల్లర రోడ్ల మీద డ్యాన్సులు చేయబట్టే, ఇలాంటి కొడుకులు చేయబట్టే మా పార్టీకి చాలా డ్యామేజ్ జరిగింది.
ఓకే ఓకే.
ఇలాంటి ఇప్పుడు మా నెక్స్ట్ వచ్చే దాంట్లో అంబటి రాంబాబు అనే వ్యక్తికి సీటు కూడా ఇయ్యం, సీటు కూడా ఇయ్యం.
సీటు కూడా ఇవ్వరు. యువపతి మీ జగన్మోహన్ రెడ్డినే తిడతాడు ఆయన.
మా జగన్మోహన్ రెడ్డిని తిట్టినా సరే మేము లేమా అండి తిట్టనీకి? ఇవన్నీ వాడు తిడితే మేము ఊరుకుంటామా? మేము ఏమైనా గాజులు వేసుకున్నామా వాడు తిడుతుంటూ ఊరుకోవడానికి?
ఓకే
వాడు తిడితే వాడిని తిట్టడం, వాడు కొడితే మేము కొట్టడం, ఈ రెండు కూడా మా దగ్గర ఉన్నాయి. మేము ఏం చేయాలో అది చేస్తాం.
ఓకే.
వాని అలాంటి చిల్లర చిల్లర నా కొడుకుల వల్లనే మా పార్టీకి చాలా డ్యామేజ్ జరిగింది.
ఇప్పుడు మొన్న ఎలక్షన్ల ముందు పిఠాపురంలో Pawan Kalyan గారు పోటీ చేశారు.
చెప్పండి.
ఆయన ఓడించాలని దాదాపు 1000 కోట్ల వరకు మీ జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టాడు.
ఓకే, అవునండి.
జగన్మోహన్ రెడ్డి ఎంత ఖర్చు పెట్టినా, ఎన్ని నాటకాలన్నా, ఎంతమంది నాయకుల్ని అక్కడ మోహరించాడు, ఎంతమందికి డబ్బు పంచిపెట్టారు, ఎంత చేసినా అక్కడ మాత్రం మీరు ఓడిపోయారు.
ఓడిపోయారు,
60,000 పైచీలకు ఓట్ల తేడాతో గెలిచాడు ఆయన Pawan Kalyan.
ఓడిపోయారు. అవునండి.
ఇవాళ మీ పార్టీ తరఫున పోటీ చేసిన పాత ఎక్స్ ఎమ్మెల్యే ఒక ఆయన పెండెం దొర హరిబాబు, పెండెం హరిబాబు తెలుగు జనసేనలో చేరిపోయారు.
అవునండి.
అలాగే వంగ గీత ఆవిడ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని తిరుగుతున్నారు, ఆవిడ కూడా జనసేనలోకి వెళ్ళిపోయే ఆలోచనలో ఉన్నారని ఏం చెప్తారు?
అవును, అవునండి. ఇప్పుడు Pawan Kalyan అనే వ్యక్తి చాలా పెద్ద వ్యక్తి. మా జగనన్నకు చాలా భయం వేసింది కూడా Pawan Kalyan వల్లనే.
అవునా?
ఎందుకంటే రాజకీయాలలో Pawan Kalyan వస్తే ఎక్కడ మమ్మల్ని దొక్కుతాడు. ప్రతి ఒక్క పాయింట్ ఇప్పటికీ Pawan Kalyan అడ్డుకోవడానికి మీ ఇప్పుడు టీడీపీ జనసేన కలవద్దని మేము చాలా కుట్రలు చేశాం, చాలా కుట్రలు చేశాం.
కుట్ర చేశారా?
ఇలా కలిసింది కలవగానే మాకు పెద్ద షాక్.
ఓకే.
వీళ్ళు ఇద్దరు కలిస్తే ఎట్లయినా మా దగ్గరకు వస్తారు, మమ్మల్ని ఎట్లా తొక్కాలని చూస్తారు. కానీ ఏ చేసినా ఏమైనా ఏ రోజు ఎట్లున్నా పరిస్థితులు ఎంత మారినా మా బతుకులు మాత్రం ఏ చేసినా మేము మాత్రం 2029లో మా అన్నని సీఎం చేసుకొని తీరుతాం, ఇది మాత్రం పక్కా.
ఎలా చేస్తారండి? ఎలా చెప్తున్నారు మీరు సీఎం చేస్తామని?
మేము ఎన్నో ప్లాన్లు ఉంటాయండి, ఎన్నో కుట్రలు, ఎన్నో చెప్పమండి, ఏది కానీ చెప్పము.
ఓకే, ఒకటి చెప్పండి, ఒకటి చెప్పండి.
ఇప్పుడు చెప్పేంత సీన్ లేదు, చెప్పము, చేసి చూపిస్తాం.
ఓకే.
ఏది ఏ టైంలో ఎట్లా చేయాలో మా అన్నకు తెలుసు, మాకు తెలుసు.
జగన్మోహన్ రెడ్డి షర్మిల రెడ్డి నిన్న ఒక ట్వీట్ చేశారు.
ఓకే ఓకే
ఆ ట్వీట్లో ఆవిడంటారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ని తీసేశారంట, ఇంకా మిగిలింది వైవి సుబ్బారెడ్డి, why అంటే ఎస్ అంటే సాయిరెడ్డి, ఆర్ అంటే రామకృష్ణారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, వీళ్ళు ముగ్గురేనంట వైసీపీ అంటే.
okay మరి మిగతా వాళ్ళందరూ మేమందరం పెట్టా
లేరంట. మీ అన్న సొంత చెల్లి షర్మిలారెడ్డి గారే చెప్తున్నారు.
ఆమె ఏం చెప్పిందో మనకు సంబంధం లేదు. ఈ బోగాలు అందరూ ఉన్నారా ముగ్గురు? ఇప్పుడు ఈ బోగాల వల్ల మా పార్టీకి డ్యామేజ్ అయింది. మా సాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి వీళ్ళంతా ప్రతి ఒక్కడు బోగ్గాడే.
ఎవరు? సాయిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి.
ఈ బోగ్గాల వల్లనే మా అన్నకి ఇంకా మైండ్ తిరుగుతలేదు. వానికి అనద్దు కానీ అంటే ఇజ్జత్ పోతుంది, చెప్పుకుంటే ఇజ్జత్ పోతుంది అని మేము తలకే కిందికి వేసుకుని కూర్చుంటున్నాం ఇప్పటికి కూడా. అట్లయినా మేము ఇప్పుడు మా పార్టీ అధికారంలో లేకున్నా మేము మా అన్న దిక్కున్నామంటే అది మా అభిమానం, మా అన్న సీఎం కావాలనే మా కోరిక, అంతే.
కోరిక మళ్ళీ సీఎం కావాలని.
మళ్ళీ సీఎం పక్కా అవుతాడు, చేస్తాం.
ఒక్కసారి సీఎం చేస్తేనే రాష్ట్రాన్ని ఎలా నాశనం చేశారో కనపడట్లేదా మీకు?
రాష్ట్రాన్ని తిన్నా ఏం చేసినా మాకు మాత్రం మంచి చేసిండు.
మీకు కనపడట్లేదా మీకు రాష్ట్రంలో జరిగిన అన్యాయం?
రాష్ట్రాన్ని తిన్నాడు, చేసిండు, కానీ మాకు మంచి చేసిండు కదా మా అన్న.
మీకు మంచి చేస్తే రాష్ట్రానికి క్యాపిటల్ ఏది, రాజధాని ఏది? రాష్ట్ర ఏపీకి
రాష్ట్రానికి ఏపీకి క్యాపిటల్ మూడు రాజధానులు, మూడు రాజధానులు.
మూడు రాజధానులు. ఏది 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 ఎక్కడ రాజధానులు?
మా అన్న ఏది చెప్తే అదే, మా అన్న ఏది చెప్తే మాకు అదే. మేము ఇంకొక ముచ్చట మాట్లాడే అవసరం లేదు. మా అన్న ఇప్పుడు ఈడ కావాలంటే ఈడనే రాజధాని, మేము ఏం చేయాలన్నా అది చేస్తాం. మా అన్న చెప్తే ఎట్లా చెప్తే అట్లా
మూడు రాజధానులు. మరి మూడు రాజధానులు విశాఖపట్నం అని చెప్పారు.
చెప్పాము.
విశాఖపట్నంలో కూడా ఒక్క సీటు గెలవలేదు, ఓడిపోయారని.
అది మా ఉన్నారు కదండి ఎమ్మెల్యేలు వీళ్ళు, ఈ చిల్లర చిల్లర వాళ్ళని బట్టే బట్టే మా పార్టీకి బాగా డ్యామేజ్ ఆడవు.
విశాఖపట్నంలో పోటీ చేసింది చిన్నోళ్ళేం కాదు, బొత్స సత్యనారాయణ వాళ్ళ భార్య ఎంపీగా పోటీ చేశారు విశాఖపట్నంలో.
ఆ బొచ్చగానికి తలకాయ ఉండదు, వాని భార్యకు అనద్దు కానీ మనకు సంబంధం లేదు.
ఓకే.
అయ్యి నా కొడుకులో చేయబట్టి వాడు ఏం చేసిండండి?
Amarnath, Gudivada Amarnath, Vizag MLA, minister.
Gudivada Amarnath వానంత waste వాడు. వాడు అసలు IT మంత్రి ఎట్లయిండో, వాడు ఏం చేసిండో, వానికి ఏం అర్థమవుతుందో, వాడు అసలు మంచినా అండి? వానికి ఏమైనా తలకాయ ఉందా?
అది మీరు చెప్పాలి, మీ ప్రభుత్వంలో మంత్రి కదా వాడు.
మేమేం చెప్తున్నామండి, మా ప్రభుత్వంలో మంత్రులకు తలకాయ లేకనే మా అన్న ఇవాళ ఈరోజు ఈ స్థాయిలో ఉండు. మా ప్రభుత్వంలో మంచి మంత్రులు అదే మంచి, ఇప్పుడు మీరు చేసే మంచి, ఇప్పుడు మీరు చేస్తుర్రా మంచి, అదే మంచి మేమే చేస్తే ఇప్పుడు మేమే అధికారంలో ఉందిగా.
అంటే ఉండేవాళ్ళు కదా.
మరి నా కొడుకులకు తలకాయ లేదా?
ఇప్పుడు వాళ్ళకి తలకాయ లేదు అంటున్నారు. మరి వాళ్ళని మంత్రులుగా పెట్టిన మీ అన్న జగన్మోహన్ రెడ్డికి తలకాయ లేదంటా నేను.
మా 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 అన్నకు నేను మాట్లాడలేను. మా అన్నకు నువ్వు ఎట్లా అంటారు?
మీ అన్నకి తలకాయ లేదంటా నేను.
అది తప్పు కదండి.
ఆ తలకాయ లేని వాళ్ళందరినీ మంత్రులుగా చేశాడు కదా.
ఆ తలకాయ లేని వాళ్ళు చేసిర్రు కాబట్టి మా అన్నను మొత్తం గ్యామ్లింగ్ చేసిర్రు. ఈ నా కొడుకులు అంతా గ్యామ్లర్లు. వీళ్ళని నమ్ముకొని మా అన్న ఒక ఎర్రి పుష్పము అది అయిపోయింది. కానీ ఏమైనా ఏదైనా 2029లో మాత్రం మా అన్నను సీఎం చేసుడు పక్కా. ఇది మా కొడాలి నానిగాడు.
కొడాలి నాని మీ మినిస్టర్ గుడివాడ, ఆయన అనేవాడు చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ కుప్పంలో గెలిచేది ఏంటి, మంగళగిరిలో గెలిచేది ఏంటి, అసలు నా దగ్గరికి వచ్చి మా గుడివాడలో పోటీ చేయమనంటే నేనేంటో నా దమ్మేంటో చూపిస్తానన్నాడు.
ఓకే. ఇప్పుడు ఏం చూపించిండట మరి? ఇప్పుడు మా వాడు అదే ఎక్కువ ఎక్కువ పోకడలా పోతే ఒకటి సామెత ఉంటుంది చూసినావా, వంగొంగు ఉండాలి, ఎంత ఎదిగినా వంగు ఉండాలని ఒక సామెత ఉంటుందా?
అదే మేము అడుగుతున్నాం, ఏం చూపించాడు?
మా వానికి అది ఉండదు.
అవును అవును.
పదవి రాగానే విరుచుకుపోయారు, ఇప్పుడు పడ్డారు. పడ్డానికి ఎవరికి ఎవడు కనబడతలేడు. ఇప్పుడు అంతా ప్రభుత్వాన్ని ఎట్లా లేపాలని మా అసొంటి కార్యకర్తలు, మా అసొంటి వాళ్ళు ఇప్పుడు కృషి చేస్తారు. ఈ నా కొడుకులు దోచుకున్న కాడ దోచుకుర్రు, మాలాంటి వాళ్ళకు పదవులు లేకుండా ఏం లేకుండా చేసుకున్నాం. కానీ ఏమైనా ఏదైనా మా జగనన్నను సీఎం చేసే కోరిక మాత్రం మాది. 2029లో సీఎం పక్కా.
మీ కొడాలి నాని చంద్రబాబు నాయుడు గారిని పప్పు నాయుడు అనేవాళ్ళు, లోకేష్ గారిని, చంద్రబాబు గారిని 420 గాడు నిప్పు నాయుడు అని చెప్పేవాడు.
ఓకే.
రోజు చాలా వరస్ట్గా మాట్లాడేవాడు.
వీనికి
అది ప్రజలందరూ చాలా అసహించుకున్నారు ఆయన్ని.
ఓకే, వీనికి పదవి అది ఇచ్చింది వాడు లారీలు క్లీన్ చేసుకునే నా కొడుకు. వీడు ఇలా మాట్లాడుతుండు. ఓకే, మా పార్టీ కాబట్టి మేము అలానే మాట్లాడొద్దు, కానీ ఎందుకు మాట్లాడుతున్నా? మా అన్న ఓడిపోవడానికి కారణం ఈ వీళ్ళ వల్ల నా ఆవేదన ఇది. ఈ నా కొడుకులు చేయబట్టే కదా మా అన్న ఇది ఈ స్థాయిలో ఉండు.
ఓకే, అవును.
లేకపోతే ఇదే మంచి వీళ్ళే చేస్తే ఇలా మా పార్టీ అధికారంలో ఉండు కదా. ఈ నా కొడుకులకు ఇంకా తెలుస్తలేదా? మరి మేమే చెప్పాలా ఏంది ఇది? నాకు అర్థం కాకుండా నేను. కానీ ఏది ఏమైనా సరే సార్, నేను ఒకటే చెప్తున్నా, ఏం చేసినా ఎన్ని అరచకాలు చేసినా మాకు ఎదురుంగా వచ్చిన వాడు మాత్రం ఇప్పుడు ఎదురుంగా వచ్చిన వాడు పొద్దుగాల ఫోటోలో దండలు మాత్రమే కనబడతాడు. ఇది మాత్రం ఫిక్స్.
చాలా దారుణం కదా.
ఏది ఏమన్నా సరే మా మా అది రోజా కాదు ఆమె
మీ రోజారెడ్డి, రోజా ఉంది కదా, రోజా జగన్మోహన్ రెడ్డి ఇంటికి కూడా పీకలేరని చెప్పి మాట్లాడింది మొన్నటి వరకు. ఈ రోజు ఎక్కడ కనపడట్లేదు రోజా.
అదే కదా సార్, ఇలాంటి పేరుకు ఆడిది కానీ తిట్టరాని తిట్లు తిట్టచ్చు దాన్ని, అర్థమవుతుందా?
అవును
అది మాట్లాడే మాటలు కానీ నువ్వేం బీకలేవు ఇలాంటి మాటలు చాలా మాట్లాడింది. మరి ఇవాళ ఎందుకు మాట్లాడతలేదు?
అవును,
మా అన్న దిక్కు ఎందుకు వస్తలేదు?
అది మేము కనపడట్లేదు ఏంటి ఇవాళ?
అదే ఎందుకు వస్తలేదంటే దీనికి ఇప్పుడు దోచుకునే కాడికి దోచుకుంది, ఆ వచ్చేదాకా అటు పోతుంది. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు వచ్చేదాకా మా అన్న దగ్గర రాదు. ఎలక్షన్లు ఒక సంవత్సరం అట్లా ముందు రాగానే నాక్కుంటా నాక్కుంటూ వస్తుంది మళ్ళీ. ఇలాంటి చిల్లర చిల్లర మహిళలు ఈ చిల్లర నా కొడుకుల బట్టే మా పార్టీకి ఫుల్ డ్యామేజ్ అయింది సార్.
ఓకే
మేము చెప్పుకోవద్దు కానీ చెప్పుకుంటే ఇజ్జత్ పోతుంది నన్ను.
ఓకే
కానీ ఏదేమైనా సరే ఈసారి మంచి వాళ్ళని నిలబెట్టుకొని మేము కూడా ఎంతో కొంత మంచి చేసి శాశ్వతంగా మా పార్టీని నిలబెట్టుకోవాలి. అది మా గౌరవం, మా మర్యాద.
ఓకే, చూద్దామండి.
ఓకే
మీ జగన్మోహన్ రెడ్డి అయితే గెలిచే ప్రసక్తి లేదు 2029లో. ఇప్పుడు 11లో నుంచి ఒక్క సీటు కూడా గెలుచుకోలేడు, అంటే పులివెందుల్లో కూడా గెలవడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడున్న పరిస్థితి చూస్తుంటే ఇప్పుడు తెలుగుదేశం కూటమి పాలన అద్భుతంగా నడుస్తుంది.
ఓకే ఓకే
మీ కోరిక మాత్రం తీరేది కాదు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ జన్మలో సీఎం కాడని చెప్పి ప్రజలందరూ చెప్తున్నారు.
ఓకే
చూద్దామండి మీ మాటలు ఎంతవరకు జరుగుతాయో.
ఓకే అండి, చూద్దాం.
జగన్మోహన్ రెడ్డి
మేము ఏం చేయనో అది చేసి మా అన్నని మాత్రం పక్కా గెలిపించాం.
అసలు జగన్మోహన్ రెడ్డి ఉండడండి, రాష్ట్రం వదిలిపెట్టి పారిపోతాడు, దేశం వదిలిపెట్టి కూడా పారిపోతాడు.
పారిపోయే సిచ్యువేషన్ మా అన్నకు లేదు. మేము పారిపోము, ఎన్ని వచ్చినా ఎదుర్కొంటాం కానీ పారిపోయేది మా అన్న కాదు.
ఓకే, చూద్దామండి రాబోయే రోజులు ఎలాగుంటుందో చూద్దామండి.
మేము మాత్రం పారిపోము. చూద్దాం చూద్దాం sir.
Okay okay, thank you అండి.
Okay, thank you sir.